హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను కొంతమందికి చెప్పాలనుకున్నాను, అందరికీ కాదండి. సో కొంతమంది ఉన్నారండి, నన్ను ఫేస్బుక్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, ఇన్స్టాలో కావచ్చు, ఫాలో కొట్టేసుకుంటారు. ఫస్ట్ మంచిగా ఫాలో కొట్టేసుకొని నా ఫ్రెండ్స్ ఎవరు ఏంటి చూసేసుకుని వాళ్ళందరినీ వీళ్ళు ఫాలో కొట్టేసి తర్వాత నన్ను అన్ఫాలో దింగి, ఎందుకంటే మరి వీళ్ళు చెప్పినట్టు నేను విన్న కదా, నేను ముందే మెంటల్ దాన్ని, నాకు చిన్న మెంటల్ ఉంటుంది అనమాట. ఆ మెంటల్ ఎలా ఉంటుందంటే మామూలుగానే ఉంటుంది, నన్ను కెలికితేనే నేను పెద్ద భద్రకాళిలాగా అయిపోతాను. అది వాళ్ళు తట్టుకోలేక మళ్ళీ అన్ఫాలో దింగుతారు. అన్ఫాలో దింగితే దింగారు, నో ప్రాబ్లం. నా దోస్తులు అందరినీ దోస్తులు చేసుకుంటారు. తర్వాత వాళ్ళకి చాటింగ్లు, మీటింగ్లు ఏవేవో చేసుకుంటారు. వాళ్ళు నాకు చెప్పకుండా ఉంటారా ఏంది? మీరు ఏం చేయాలన్నా నాకు తెలుస్తాయమ్మా బుజ్జి కన్నులు, ఓకేనా? No problem, okay. మీరు ఏమన్నా చేసుకోండి, నో ప్రాబ్లం, ఓకేనా? నేను ఎప్పుడు ఇలాగే ఉంటాను. మీరు ఎంత ఏడ్చినా నా మొహం కనబడకూడదు అని చెప్పి అన్ఫాలో కొట్టామనే వాళ్ళు కూడా ఉన్నారు. నా మొహం ఒక దాంట్లో కాదు, 10 మంది దాంట్లో నేను వర్క్ చేస్తా, అందరి దాంట్లో నా మొహం కనిపిస్తుంది. నువ్వు ఎంత వద్దంటే అంత కనబడతా నేను.